నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే సందర్శించవచ్చండి. మీకేమన్నా చేపియాలి అనిపిస్తే ఆడ మస్తుగా ఉందండి, చేపియొచ్చు. అంటే దాతలు ఇట్లా ఉంటారు కదా. ఓకే అండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవీ దేవతలను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దాము. అయితే ఈ పర్సన్ ఈ ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ ఎలా ఉండబోతున్నారు, ఇక నుంచి మీ మధ్యలో ఎలా ఎలా ఉండబోతుంది రిలేషను అనేటువంటిది, మరి మీకు ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తారా ఇవ్వరా, మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారా రారా, మరి మీరు ఏదైనా కమిట్మెంట్ అడుగుతుంది ఇస్తారా రారా, అంటే మ్యారేజ్ కమిట్మెంటా, లేకుంటే మనీ పరంగానా, లేకుంటే ఏదైనా బిజినెసా, అవన్నీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఈ పౌర్ణమి తర్వాత ఎనర్జీస్ ఎలా చేంజ్ అవ్వబోతున్నాయి అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ని ఒకసారి అనుకోండి, ఒకసారి కాదు త్రీ టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దామండి. ఇంకా ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్, మరి చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్కి మా వీవర్స్కి ఎలా ఉంటుంది ఇక నుంచి, ఈ పౌర్ణమి నుంచి వీళ్ళ మధ్యలో రిలేషన్ ఎలా మారబోతుంది, కలవని వ్యక్తులు కలుస్తారా లేదా, మళ్ళీ వీళ్ళ మధ్యలో ఫైనాన్షియల్, హెల్త్, రిలేషన్, కెరియర్ ఎలా ఉండబోతుంది టోటల్గా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్. ఏదో గుడ్ న్యూస్ అబ్బా మీకు మీ పర్సన్కి, ఏదో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. ఓకే, ఓకే అండి. Ace of wands. Okay అండి. Five of swords, queen of cups, nine of pentacles, three of swords, ace of pentacle, ace of pentacle, eight of swords, the moon, two of cups. మొత్తం మీద ఏదో గుడ్ న్యూస్. కానీ మళ్ళీ మీ రీడింగ్ ఎట్లుందంటే దేని గురించో దేని గురించో ఆలోచిస్తూ ఉన్నారు. క్లారిఫికేషన్ అడుగుదాం మనము. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి, the మూన్కి, కింగ్ ఆఫ్ కప్స్కి. Please universe, five of swords ఉంది, త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, the moon card ఉంది. ఏ విషయంలో వీళ్ళు ఇలా అయిపోతారు ఏంటి అసలు? ఎందుకు వీళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి ఎందుకు వెళ్తారు ఏంటి? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, బయటపడతారా లేదంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారా ఏంటి అసలు? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి, ఎందుకు బాధపడతారు వీళ్ళు? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి ఇదేంటి? ఫైవ్ ఆఫ్ కప్స్కి. ఓకే అండి, క్లారిఫికేషన్ అడిగిపోయింది అది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి. ఓకే అండి. The మూన్కి క్లారిఫికేషన్. ఓకే. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి టెంపరెన్స్. ఓకే అండి. మళ్ళీ king of cups, the devil. Okay okay అండి, మనం చూద్దాము. డెవిల్కి క్లారిఫికేషన్ కూడా అడిగాను. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మీది పౌర్ణమి తర్వాత. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మొత్తం మీద ఏదో అయితే గుడ్ న్యూస్ అయితే మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి గుడ్ న్యూస్. ఇప్పుడు క్లారిఫికేషన్లో కూడా ఇదంతా క్లారిఫికేషన్ అయ్యింది కదా, మీకు ఏస్ ఆఫ్ కప్స్ అని అంటే మీకు మంచి మీ మీద అయితే ప్రేమ, అభిమానం, గౌరవం అయితే చాలా రెట్టింపు అవ్వబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని అంటే క్లారిఫికేషన్లో మీకు అన్నీ ఏంటనంటే మిమ్మల్ని సెకండరీ థింక్గా ఆలోచించినటువంటి పర్సన్కి మీరు ఫస్ట్ ప్రయారిటీ మీకే లభించబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీ మీద చాలా మంచి అభిమానం, ప్రేమ ఆలోచనలు, గ్రోతింగ్ ఆలోచనలు మీ పైన చిగురిస్తూ ఉంటాయి మీ పట్ల. ఇక్కడ ఏంటి ఏ విషయం చెప్పట్లేదు వాళ్ళు మీకు అంటే, వాళ్ళు ఏ విషయమైనా మీకు చెప్పుదాము అంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇక్కడ మనకి ఈడ కూడా ఉంది చూడండి, మ్యూట్లో ఉంటారు మీ పర్సను. ఏ విషయం చెప్పడానికి మ్యూట్లో ఉంటారంటే ఇక చూడండి, మీకు చెప్పాలి అనుకుంటారు, చెప్పరు. ఎందుకనంటే మూడో వ్యక్తి మీ మధ్యలో వచ్చి ఇంతకు ముందుకే థర్డ్ పర్సన్స్ వల్లనే మీ పర్సన్కి మీకు సపరేషన్ వచ్చింది. వాళ్ళు మీకు అర్జెంటుగా ఒక ఫిజికల్ అట్రాక్షన్తో మంచి ఆఫర్తో మీ దగ్గరికి రావాలనుకున్న విషయము మీకు చెప్పకుండా మ్యూట్లో ఉంటారు. ఎందుకు మ్యూట్లో ఉంటారు అని అంటే ఈడ థర్డ్ పర్సన్ ఉందని మీకు చెప్పట్లేదు, కానీ చెప్తారంట కంపల్సరీ. మీకు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు, మంచిగా ఫిజికల్ అట్రాక్షన్ ఆఫర్ ఇవ్వబోతున్నారు, కానీ చెప్పట్లేదు. వాళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లం అవుతుంది, ఇంతకు ముందుకు రిలేషన్ మీకు దెబ్బతిన్నది కాబట్టి మళ్ళీ కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి మీకు చెప్పకుండా మ్యూట్లో ఉంటున్నారు. ఎందుకనంటే the devil devil లాంటి పర్సన్స్ ఉన్నందుకు మ్యూట్లో ఉంటున్నారు. కాకపోతే ఇగో ఈడ నైట్ ఆఫ్ కప్స్, ఈడ పేజ్ ఆఫ్ కప్స్. మీకైతే ఒక న్యూ పర్సన్గా మారి ఆ సిచ్యువేషన్ని అధిగమించి మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా ఈడ తెలుస్తుందండి. ఎందుకనంటే మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చాలా అభిమానం, ప్రేమ, గౌరవం అన్నీ చూయించారు. అవన్నీ మళ్ళీ మీకు చూయించాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు యానిమల్స్ని కానీ, బర్డ్స్ని కానీ, ఇంకా వేరే వ్యక్తులని కానీ, అంటే ఈ ఎవరిని చూసినా మీరు చాలా హెల్పింగ్ నేచరు. మీరు అంటే చాలా యూనివర్స్కి ఏంటంటే ఇది యూనివర్స్ని లవ్ చేసేటువంటి వ్యక్తులు మీరు, ప్రకృతి ప్రియులు అన్నట్లు కూడా అనుకోవచ్చు. మొక్కలని, జంతువులని, పక్షులని, ఇంకా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే, లేదంటే ఎట్లా ఉన్నా సరే వాళ్ళు మీరు మీ పర్సన్స్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ మీరు. అందుకే మీ దగ్గరికి అయితే రావాలి. ఎందుకోసం అనంటే మీరు ఇంత మంచి మృదు స్వభావులు, అంటే నేచర్ని ఇష్టపడతారు ఒకటి, పశుపక్షాదులని రక్షించడానికి మీరు ఇష్టపడతారు. మీరు బర్డ్స్ని ఇష్టపడేటువంటి వ్యక్తులనని కూడా ప పర్టిక్యులర్గా ఇక్కడ తెలుస్తుంది. అంటే పక్షులకి గింజలు పెట్టడము, చీమలకు చక్కెర వేయడము, లేకుంటే జంతువులకి ఏదైనా ఆహారం గ్రాసం పెట్టడము, ఇలాంటివి అయితే మీరు చేస్తున్నారు. ఇంకా ఎవరు ఎలాంటి హెల్ప్ అడిగినా మీరు క్షణాల్లో చేసేటువంటి వ్యక్తులు, ఏది ఆలోచించకుండా. ఇంకా ప్రకృతి పట్ల చాలా చాలా పాజిటివ్గా ఉండేటువంటి వ్యక్తులు మీరు, ప్రకృతి ప్రియులు అనేటువంటిది కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అయితే ఇక్కడ మనకు ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు మీ పర్సన్కి మధ్య హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకనంటే గత లైఫ్ కాస్త గుర్తుకు చేసుకున్నందుకు మీ మధ్యలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ వేరే వాళ్ళకి ఇచ్చారు. కానీ వాళ్ళకి అలా ఇచ్చినందుకే మీరు ఇంతకుముందు గతంలో ఎందుకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది మీ లైఫ్లో గతం తవ్వుకుంటే అంటే, ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చినందుకు మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంట. దాని నుంచి తప్పకుండా బయటపడతారు. ఇక్కడ మనకి చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది. ఏదైనా బిజినెసా, జాబా, ఇంకేదైనా ఇంకేదైనా చేసి మీరు అంటే ఇద్దరు ఏదో ఒకటి చేసి మనీ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా, అన్నింటి పరంగా మీ దగ్గర ఉంటే లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందుకు థర్డ్ పర్సన్ ముఖ్యమని నమ్ముకొని పోయినందుకు మీ మధ్యలో సపరేషన్ వచ్చింది అన్నట్లు. డెవిల్ ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మీకు ఆ విషయం చెప్పలేదు కదండి. అందుకని ఇప్పుడు మీకు ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వ ఇవ్వబోతున్నారు. ఒకవేళ మీకు మనీ ఇవ్వాల్సినటువంటిది ఉంటే వాళ్ళైతే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారంట. తప్పకుండా ఈ సిచ్యువేషన్ని బ్రేక్ చేసి వచ్చి మీకు మనీ ఆఫర్ అయితే ఇవ్వాలి. మనీ పరంగా ఏదో ఒక ఆఫర్ మీకు ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ మనీ తీసుకుంటే కూడా ఇవ్వాలి అనేటువంటి ఆలోచన తీసుకోవచ్చు. ఒకవేళ మీరు కలిసి చేసేటువంటి వర్క్లో, బిజినెస్లో ఆ మనీ మీకు అప్పచెప్పేటువంటి మార్గాలను అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు మనీ ఇష్యూ ఉంది. ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో ఉన్నారు. వాళ్ళ వల్ల కాస్త ఇలా కట్టి పడేసినట్లు ఉన్నారండి వాళ్ళు. మీ ఆలోచనలో వచ్చే వరకు కూడా కట్టి పడేసినట్లు ఉంటారు. మీకు మనీ ఎలా అడ్జస్ట్ చేయాలి అనేటువంటి మార్గాలు కూడా వాళ్ళు చేయబోతున్నారండి. ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత ఏదో విధంగా వాళ్ళైతే చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకనంటే మీరు ఎన్ని ఆప్షన్, మీరు చాలా పవర్ఫుల్ పర్సన్స్ అయినప్పటికీ మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు అనే విషయం వాళ్ళు తెలుసుకున్నారు. అందుకనే చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు మీకు సెకండ్ ఆప్షన్గా పెట్టి ఫస్ట్ ప్రయారిటీ వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటి విషయం తెలిసి కూడా వాళ్ళు చాలా మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు. మీరేమో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు వేరే పర్సన్స్ ఇంపార్టెంట్ అని వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయిండ్రు. మీ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టి మిమ్మల్ని సెకండరీ థింగ్గా పెట్టి వాళ్ళు వెళ్ళిపోతే ఆ పోయిన వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్కి తెలిసింది కాబట్టి చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్పలేక, అక్కడ వాళ్ళకి చెప్పలేక టెంపరెన్స్ చాలా చాలా వాళ్ళు లోపల బాధపడుతూ ఉన్నారండి. కంపల్సరీ ఆ బాధ నుంచి బయటపడి మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే వాళ్ళు కంపల్సరీ వస్తారండి. మనకి ఈడ క్లారిఫికేషన్లో కూడా మీ మీద చాలా ప్రేమ, అభిమానం, గౌరవం చాలా ఉందండి. అందుకనే వాళ్ళు వస్తారండి. ఇన్ని రోజులు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉండి రాలేకపోయారు. ఇంకా మనీ మేకింగ్లో మనీ మేకింగ్లో వాళ్ళ పరిస్థితి మీ పరిస్థితి వాళ్ళకి మీకు అంటే మీ మధ్యలో ఉండేటువంటి డెవిల్ ఉంది కదా ఇక్కడ, ఆ పర్సన్కి మీకు బ్యాలెన్స్ చేయలేక ఇన్ని రోజులు రాకుండా మనీ మేకింగ్లో బిజీగా అయిపోయారు. కానీ ఇప్పుడు వస్తారండి కంపల్సరీ. మీకు ఏ మీకా వాళ్ళకా ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలగబోతుంది. మీ ఇద్దరిలో ఎవరికో మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయండి. మనం ఇంతటితోటే రీడింగ్ ఎండ్ చేద్దాము. మీరు ఒక గుడ్ న్యూస్ని కూడా వినబోతున్నారు. మీరు మీ పర్సన్ నుంచి ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. మీ పర్సన్ నుంచి మనీ ఆఫరు ఏదో రాబోతుంది. మీరు ఒక బ్రైట్ లైఫ్ని అనుభవించబోతున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి మీకు అంత మంచి జరగబోతుంది. మీ పర్సన్ని యూనివర్స్ ఒక న్యూ పర్సన్గా మారి తీసుకురాబోతుంది అనేటువంటిది ఈ రీడింగ్ అండి. Thank you so much అండి. ఈ సాధక బాధకాల మధ్యలో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకొని వీల్ ఆఫ్ ఫార్చ్యూనే ఫస్ట్ వచ్చింది. ఇంతకు ముందుకు మీకు ఇంపార్టెన్స్ ఇయ్యనేటువంటి వ్యక్తులు ఇప్పుడు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు అనేటువంటిది మనకి ఇక్కడ పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. Thank you so much అండి. ఈరోజు నిన్న కొంతమందికి రీడింగ్ ఇవ్వలేదు, ఈరోజు ఇస్తానండి. సారీ, ఏమనుకోవద్దు. మీరు చాలా సపరేషన్లో ఉండి పెట్టారు. కానీ ఒకవేళ అమౌంట్ మీకు ఏదైనా కావాలి వేరే వాళ్ళతో తీసుకుంటానంటే అమౌంట్ పంపిస్తాను, లేదంటే ఈవినింగ్ వే వరకు వెయిట్ చేయండి అండి, నేను ఇస్తాను. నాకు మెసేజ్ చేయండి అండి. ఓకేనండి, thank you so much. Three క్వశ్చన్స్కి త్రిబుల్ వన్. ఒకవేళ మీరు ఎనర్జీస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ సజెషన్స్ కరెక్ట్గా ఇవ్వండి, మరి మా వ్యూవర్స్ పాటిస్తారు. అలాగే ask ask for him help from others అండి. మీరు యూనివర్స్ని హెల్ప్ అడగమంటున్నారు, వేరే వాళ్ళని హెల్ప్ అడగమంటున్నారు, హెల్ప్ చేయమంటున్నారు. మీకు యూనివర్స్ అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. మీరు ఇంకా నెగిటివ్లోకి ఆలోచించుకుంటూ అలాగే కూర్చోవడానికి not the right time అండి, ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉన్నారండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్. చూసారా అండి, ఇప్పుడు అదే ఇంకా గతం తలుచుకొని కూర్చునే బదులు ముందుకు వెళ్ళండి. A year from new making, ఇక నుంచి కొత్తగా ఉండబోతుంది అనేటువంటిది. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. అన్నింటికీ మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. మెడిటేషన్ అంటే ఏదో అని కాదండి, మీ లోపల మీరు రిలేషన్ పెట్టుకోవాలి. మీ శ్వాసతో మీరు సంబంధాలు పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది దీని అర్థం అండి. మనకు ఫస్ట్ ఫస్ట్ జీరో వచ్చింది. జీరో నుంచి అంటే పూర్ణత్వం నుంచి మీరు ఏం చేయబోతున్నారు? టూ, రిలేషన్ చక్కబడబోతుంది మీకు. త్రీ, మీరు ఒక మీకు గురువు అనుగ్రహం కూడా ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మళ్ళీ జీరో సంపూర్ణం. టూ, మళ్ళీ relation. Double two double zero double two. Five, మీకు పంచభూతాల అనుగ్రహం కూడా ఉంటుందండి. Double two double five double zero triple five అండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకు ఉన్నాయి అని చెప్పేసి రీడింగ్లో కూడా చూసాం కదా, మీకు త్రిబుల్ ఫైవ్ వచ్చిందండి. మంచిగా చాలా చాలా బాగుందండి మీకు ఈ పౌర్ణమి నుంచి అంత బాగుంది. నెంబరింగ్ కూడా త్రిబుల్ ఫైవ్ వచ్చింది. మీకు త్రిబుల్ ఫైవ్ నెంబర్ ఎవరెవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి అండి. ఈ ఈ రీడింగ్ మీరు చూశారు, మీరు క్లెయిమ్ చేసుకోకపోతే, అంటే ఆ నెంబరింగ్నా లేకుంటే ఆ రీడింగ్నా క్లెయిమ్ చేసుకోకపోతే మీ సొంతం కాదు ఈ రీడింగ్.
మీరు నా సొంతం అవ్వాలి అని అంటే ఏ ఏమంటారు, కాల్చి అన్నం పెట్టంది కర్మ తీరదు అంటారు కదా. చిన్నగా క్లైమ్ చేసుకోకపోతే మీకు ఈ రీడింగ్ సొంతం కాదు. అందుకనే మీరు ఏదైనా ఒకటి ఫా positive reading, claim this reading, లేదంటే triple five I claim this reading అని చెప్పేస్తే మీ సొంతం అవుతుంది. ఈ ఈ రీడింగ్ లాగానే మీ లైఫ్ యూనివర్స్ మీకు చేంజ్ చేసి పెడుతుంది. మీరు ఏదైతే విన్నారో చూసారో అది మీరు క్లైమ్ చేసుకోవాలి, అది మీ సొంతం అవుతుంది. మీరు కామ్గా ఉంటే మీ సొంతం కాదు. అందుకనే లైక్ చేయడమా, లైక్ చేస్తే కూడా మీ సొంతం అవుతుంది, క్లైమ్ చేసుకుంటే కూడా మీ సొంతం అవుతుంది. ఇంకా త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి మీరు క్లైమ్ చేసుకుంటే కూడా మీ సొంతం అవుతుంది. ఇలా అండి. అంటే యూనివర్స్ మీకు ఆ యూనివర్స్ ఏమనుకుంటుంది, ఈ ఇలాంటి రీడింగ్ అంటే వీళ్ళకి ఇష్టం కాబట్టి, వీళ్ళకి ఇలాంటి లైఫ్ అంటే ఇష్టం కాబట్టి ఇలా వాళ్ళ పర్సన్కి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అనేటువంటిది యూనివర్స్ అనుకుంటుందండి. అందుకనే క్లైమ్ this reading లేదంటే త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ టూ ఇలా చెప్తుంటానండి నేను. తప్పకుండా లైక్ చేసుకున్నా కానీ మీరు పాజిటివ్ది ఎప్పుడైతే విన్నారనుకో లైక్ చేయాలి. పాజిటివ్ను లైక్ చేస్తే ఏమవుతుందంటే మీ లైఫ్లోకి పాజిటివ్ ఎంట్రీ అవుతుంది. ఓకేనా అండి? డౌట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈవినింగ్ అయితే కలుద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.